నేడు కేంద్ర హోంమంత్రి Amit Shah తెలంగాణకు రానున్నారు. సిద్దిపేటలో జరిగే భారీ బహిరంగ సభకు హాజరు కానున్నారు. మెదక్ ఎంపీ అభ్యర్థి రఘునందన్ రావుకు మద్దతుగా ప్రచారంలో పాల్గొననున్నారు Amit Shah. ఉదయం 11 గంటలకు బేగంపేట విమానాశ్రయానికి చేరుకోనున్నారు షా. ఇక 11 గంటల 45 నిమిషాలకు సిద్దిపేట చేరుకుంటారు. మధ్యాహ్నం 12 గంటలకు సిద్దిపేటలో భారీ బహిరంగ సభలో ప్రసంగిస్తారు. అనంతరం తిరిగి బేగంపేట విమానాశ్రయానికి చేరుకొని భువనేశ్వర్కు వెళ్తారు Amit Shah. ఇక ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి మాధవి అందిస్తారు. మాధవి, చెప్పండి.
శిరీష, లోక్సభ ఎన్నికలను బీజేపీ పార్టీ మాత్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. అందులో భాగంగానే బడా నేతలంతా కూడా తెలంగాణ బాట పట్టారు. అక్కడ నుండి ఇక్కడ మనకు లాస్ట్ నుంచి చూసుకున్నట్లయితే Amit Shah, మోడీ రావడం కూడా జరిగింది. అప్పుడు భారీ ఎత్తున తెలంగాణ ప్రజలు వారిని ఆదరించడం జరిగింది. అదే తరహాలో కూడా ఇప్పుడు ఎలక్షన్స్ దగ్గర పడుతున్న సమయంలో ఈ రోజు 11 గంటల సమయం తర్వాత Amit Shah ఢిల్లీ నుండి బయలుదేరనున్నారు. ఇక్కడ బేగంపేట ఎయిర్పోర్ట్ కి 12 గంటలకి ఆయన చేరుకోనున్నారు. అక్కడ నుండి సిద్దిపేటకి బై రోడ్ ద్వారా ఆయన ప్రత్యేక వాహనాలలో అక్కడ సిద్దిపేటకి చేరుకుంటారు. రఘునందన్ రావుకి అక్కడ మద్దతు తెలుపుతూ కూడా 1 గంట నుంచి 1:45 వరకు ఆయన ఆ సభలో ప్రసంగించనున్నారు. దాని తర్వాత కూడా ఆయన 1:55 తిరిగి మరలా రోడ్డు ద్వారా బేగంపేట ఎయిర్పోర్ట్ కి చేరుకున్నారు. ఇక్కడ నుండి లంచ్ చేసుకున్న తర్వాత కూడా ఆయన 2:25 మరలా తిరిగి బేగంపేట ఎయిర్పోర్ట్ లో ఆయన ఒడిశాకు వెళ్ళడానికి, అలాగే భువనేశ్వర్ సైడ్ పర్యటన కోసం ప్రయాణించడానికి సిద్ధంగా ఉన్నారు శిరీష. ఇంకా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎక్కువగా కూడా భారీ మెజారిటీతో ఇక్కడ తెలంగాణ పైన ఫోకస్ పెట్టిన బడా నేతలంతా కూడా త్వరలో కూడా మళ్ళీ మోడీ కూడా రాబోతున్నారు. 30వ తేదీ రాబోతున్నారు. అలాగే నెక్స్ట్ మంత్ వరుసగా ఈ బడా నేతలంతా రాక కూడా మనకి ఈ తెలంగాణ ప్రజల్లో ఒక కొత్త ఊపుని తీసుకొచ్చే విధంగా ఉంది Sirisha.
Right Madhavi, thank you. Bulletin short break.